ఏనుగు లక్ష్మణ కవి రచించిన నీతి శతకంలోని మొదటి పద్యాన్ని మీ ముందు ఉంచుతున్నాను. గ్రంథకర్త ఈ పద్యంలో మూర్ఖ పద్ధతిని వివరించబోతూ మంచి మాట వినే సహృదయుడే ఈ లోకంలో కనిపించడం లేదని వాపోతున్నాడు. బోద్ధలగువారు మత్సర పూర్ణమతులు ప్రబల గర్వ విదూషితుల్ ప్రభువులెన్న ఇతర మనుజుల బోధోపహతులు కాన భావమున జీర్ణమయ్యే సుభాషితంబు. లోకంలో తెలిసిన వాళ్ళు అసూయాగ్రస్తులై ఉన్నారు. రాజులో గర్వాంధులు, ఇక సామాన్యులకు సుభాషితం వినేటంతటి తెలివితేటలు లేవు. కనుక నేను చెప్పదలుచుకున్న సుభాషితం నాలోనే నశించిపోయింది.